Welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి perspective in education, D S C and T R T టెట్కి use, D S C and టీఆర్టీకి use అయ్యే విధంగా important bits తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మిస్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, విద్యార్థులు తమకు వచ్చిన సందేహాలను చర్చా పద్ధతి ద్వారా నివృత్తి చేసుకోవడం దీనికి సంబంధించినది. ఆప్షన్ వన్ మననం, ఆప్షన్ టూ నిధి ధ్యాసనం, ఆప్షన్ త్రీ శ్రవణం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, అపార విద్య అనగా? ఆప్షన్ వన్ ఉత్తమ వ్యక్తిగా సంఘ జీవనానికి ఉపయోగపడే విద్య, ఆప్షన్ టూ ప్రజ్ఞను ఆలోచన శక్తిని పెంపొందించే విద్య, ఆప్షన్ త్రీ ముక్తి యో ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య, ఆప్షన్ ఫోర్ స్త్రీలలో విద్యను పెంపొందించడానికి ఉపయోగపడే విద్య. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారు అని అన్నది? Option one Rabindranath Tagore, option two S S Mukherjee, option three H R James, option four ఆర్గర్ను ఆర్బర్ను Ogburn sorry Ogburn. Right answer వచ్చేసి option two right answer, S S Mukherjee right answer. Next question, ఉచిత విద్యా విధానం వీటి యొక్క ముఖ్య లక్షణం. ఆప్షన్ వన్ బౌద్ధుల విద్యా విధానం, ఆప్షన్ టూ ముస్లింల విద్యా విధానం, ఆప్షన్ త్రీ క్రిస్టియన్ల విద్యా విధానం, ఆప్షన్ ఫోర్ హిందువుల విద్యా విధానం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ బౌద్ధుల విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి విద్యా విధానం విభక్త ఉద్యమంతో ప్రారంభమవుతుంది? ఆప్షన్ వన్ బౌద్ధుల విద్యా విధానం, ఆప్షన్ టూ హిందువుల విద్యా విధానం, ఆప్షన్ త్రీ ముస్లింల విద్యా విధానం, ఆప్షన్ ఫోర్ క్రిస్టియన్ల విద్యా విధానం. ఆప్షన్ వన్ రైట్ ఆన్సర్, బౌద్ధుల విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది? Option one Nalanda, option two Takshashila, option three Vikramshila, option four Nagarjuna. Right answer వచ్చేసి option two Takshashila right answer. Next question, వృత్తి విద్య పారిశ్రామిక విద్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించిన వారు? ఆప్షన్ వన్ హిందూ విద్యా విధానం, ఆప్షన్ టూ క్రిస్టియన్ మిషనర్ మిషనరీలు, ఆప్షన్ త్రీ ముస్లిం విద్యా విధానం, ఆప్షన్ ఫోర్ బౌద్ధ విద్యా విధానం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ రైట్ ఆన్సర్, బౌద్ధ విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, ముస్లిం విద్యా విధానం ఎన్ని సంవత్సరాల వయస్సులో సారీ వయస్సుతో ప్రారంభమవుతుంది? ఆప్షన్ వన్ ఐదు సంవత్సరాలు ఐదు నెలలు ఐదు రోజులు, ఆప్షన్ టూ మూడు సంవత్సరాలు మూడు నెలలు మూడు రోజులు, ఆప్షన్ త్రీ ఆరు సంవత్సరాలు ఆరు నెలలు ఆరు రోజులు, ఆప్షన్ ఫోర్ ఆరు నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు నాలుగు రోజులు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ నాలుగు సంవత్సరాలు నాలుగు నెలలు నాలుగు రోజులు. నెక్స్ట్ క్వశ్చన్, వారసత్వ లక్షణాలు విచారణ చేసిన తర్వాత విద్యా విధా విద్యనందించడం ఏ విధానంలో ఉంటుంది? ఆప్షన్ వన్ బౌద్ధ విద్యా విధానం, ఆప్షన్ టూ ముస్లిం విద్యా విధానం, ఆప్షన్ త్రీ హిందూ విద్యా విధానం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ హిందూ విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ విద్యా విధానంలో విద్యను అభ్యసించడానికి కనీస వయస్సు? ఆప్షన్ వన్ నాలుగు సంవత్సరాలు, ఆప్షన్ టూ ఐదు సంవత్సరాలు, ఆప్షన్ త్రీ ఏడు సంవత్సరాలు, ఆప్షన్ ఫోర్ ఎనిమిది సంవత్సరాలు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఎనిమిది సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, లౌకిక విద్యా విధానంను అనుసరించిన వాడు? Option one Akbar, option two Jahangir, option three Babur, option four Aurangzeb. Right answer వచ్చేసి option one Akbar right answer. Next question, మదర్సా అనగా? ఆప్షన్ వన్ ప్రాథమిక పాఠశాల, ఆప్షన్ టూ ఉన్నత పాఠశాల, ఆప్షన్ త్రీ మాధ్యమిక పాఠశాల, ఆప్షన్ ఫోర్ విశ్వవిద్యాలయం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఉన్నత పాఠశాల. మదర్సా అంటే ఉన్నత పాఠశాల. నెక్స్ట్ క్వశ్చన్, స్వ అధ్యయన విధానం ఏ విధానంలో ఉండేది? ఆప్షన్ వన్ ముస్లిం విద్యా విధానం, ఆప్షన్ టూ హిందూ విద్యా విధానం, ఆప్షన్ త్రీ బౌద్ధ విద్యా విధానం, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ముస్లిం విద్యా విధానం. నెక్స్ట్ క్వశ్చన్, గీతం మన పునాది, వర్తమానం మన ముడి పదార్థం, భవిష్యత్ మన లక్ష్యం అన్నది? Option one Aurobindo Ghosh, option two Rabindranath Tagore, option three Arvind అరవిందుడు, option four వివేకానందుడు. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ రైట్ ఆన్సర్ అరవిందుడు. నెక్స్ట్ క్వశ్చన్, తొలి భారతీయ మహిళ పట్టభద్రురాలు? Option one Sultana Razia, option two Bharati Basu, option three Jahanara Begum, option four Chandramukhi భో బోసు. రైట్ ఆన్సర్ వచ్చేసి option four right answer Chandramukhi Bose. Next question, అధోముఖ వడబోత సిద్ధాంతం ప్రతిపాదించినది? Option one Charles Grant, option two Lord Curzon, option three William Bentinck, option four Lord Macaulay.
రైట్ ఆన్సర్ వచ్చేసి option four Lord Macaulay. Next question వచ్చేసి విద్యను శ్రేణులుగా ప్రాథమిక, మాధ్యమిక, ఉన్నత కళాశాల, విశ్వవిద్యాలయాలుగా విభజించిన commission. Option one Hunter commission, option two nineteen eighty six విద్యా విధానం, option three Wood's dispatch, option four భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్. రైట్ ఆన్సర్ వచ్చేసి option three Wood's dispatch. Next question, ఉపాధ్యాయ శిక్షణ కేంద్రాలలో ప్రమాణాలు తక్కువగా ఉన్నవి అని సూచించిన commission. Option one Hartong commission sorry Hartong committee, option two Sadler committee, option three sar Sargent committee, option four Gokhale committee తీర్మానం. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ హార్టాంగ్ కమిటీ. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.